ఇప్పుడు పశ్చిమ బెంగాల్‌లో నిపా వైరస్ బారిన పడి ఐదుగురు ఇన్ఫెక్ట్ అయ్యారు. 100 మందికి పైగా క్వారంటైన్లో ఉన్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అలీపూర్ జూలో ఉన్నటువంటి గబ్బిలాలకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు థాయిలాండ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎస్పెషల్లీ భారతదేశం నుంచి, అందులోనూ పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు విమానాశ్రయంలో అత్యంత కఠినమైనటువంటి హెల్త్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తుంది. అయితే ఈ వైరస్ సోకినటువంటి వాళ్ళలో వచ్చేటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, తీవ్రమైనటువంటి జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, అంతేకాకుండా మెదడువాపు వస్తుంది. సో ఇవి ఈ వైరస్ యొక్క ముఖ్య లక్షణాలు. ఇంకొకటి ఏంటంటే ఇది గబ్బిలాల నుంచి, పందుల నుంచి మనుషులకు సోకుతుంది. ఇది నిపా వైరస్ వచ్చిన తర్వాత మరణాల పరిస్థితి ఎలా ఉంటుందంటే 40% నుంచి 75% వరకు మరణాల రేటు ఉంటుంది. ఇది కోవిడ్ కన్నా అత్యంత ప్రమాదకరమైనటువంటిది. So be careful guys. ఏది ఏమైనప్పటికీ మన రాష్ట్రంలో అయితే ఈ వైరస్ ఇంకా రాలేదు. అయినా సరే మనం సేఫ్టీ ఫస్ట్ అనే నినాదాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.